భాంబిక కుంతలలలాట వైడూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణేందురుచిచారు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాల.
ఎక్కడికి వచ్చానో తెలుసా? చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కొంతమందికి, అర్థం కాని వాళ్ళ కోసం చెప్తాను. నేనైతే భక్తి టీవీ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్న కార్తీక దీపం ఈవెంట్కి అయితే వెళ్ళినా అనమాట. నేనైతే ఈ కార్తీక మాసంలో అస్సలు దీపం పెట్టలేదు. కార్తీక పౌర్ణమి రోజు పెడదామన్నా కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల పెట్టలేకపోయాను. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, నేనైతే మొక్కుకున్నాను అనమాట. ఈ కోటి దీపోత్సవం కార్తీక మాసం అయిపోయేంత వరకు నేను ఖచ్చితంగా ఒక్కసారన్నా దీపం పెట్టాలి అని చెప్పేసి. నాకైతే కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి నిన్నటి వరకు కూడా నేను పెట్టలేకపోయాను. కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల, కొన్ని బిజీ ఉండడం వల్ల నేనైతే పెట్టలేకపోయాను. సో ఫైనల్లీ అయితే మేము ఎక్కడికి వచ్చినామంటే ఎన్టీఆర్ స్టేడియంకి అయితే వచ్చినాము. ఎన్టీఆర్ గార్డెన్కి, సారీ, ఇక్కడికైతే వచ్చినాము. జనాలు అయితే మామూలుగా లేరు గైస్. నేనేమి అనుకున్నా అంటే కార్తీక పౌర్ణమి అయిపోయింది కదా, ఇంకెవ్వరు ఉండరులే, ఈజీగా వెళ్ళేసి రావచ్చు అనుకున్నాను.
బలం నివృత్తి చేయగలిగాడు. కానీ కలియుగంలో అందరికీ చెయ్యడం సాధ్యం కాదు.
కానీ జనాలు అయితే బా లైన్లో నిల్చుంటే అసలు నేను వెళ్ళడం కాదు, వాళ్ళే తోసుకుంటూ నన్ను లోపలికి తీసుకొచ్చినారు.
కాబట్టి అదే దక్షిణామూర్తి, అదే పరమశివుడు క్షిప్రామోదం పటపిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప.
నిజం చెప్తున్నా, నేను అస్సలు ఎవరిని దొబ్బలేదు, లోపలికి రావాలని నేను ట్రై చేయలేదు. అక్కడ నిల్చున్నా అంటే వాళ్ళే దొబ్బుకొని మొత్తం ఫైనల్గా ఇట లోపలికి అయితే తీసుకొచ్చిండ్రు. వనిత టీవీ అండ్ భక్తి టీవీ వాళ్ళైతే స్పాన్సర్ చేస్తున్నారు అనుకుంటా ఇది.
కైలాసాన్ని విడిచిపెట్టి శంకర భగవత్పాదులుగా ఈ భూమి అంతటా నడయాడి జ్ఞానాన్ని కటాక్షించారు.
ఇక్కడ ఏంటి, ఎట్లా వెళ్ళాలి, ఏంది దీపాలు తీసుకెళ్ళాలా, అక్కడ ప్రాసెస్ ఏంటి తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. వాళ్ళే మొత్తం అరేంజ్ చేస్తారు.
శంకరాచార్యుల వారు ప్రస్థానత్రయానికి అంటే భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, వీటికి భాష్యం ఇవ్వడమే కాకుండా వస్తాడు.
అక్కడ ఆల్రెడీ చిన్నగా టేబుల్ లాగా పెట్టి దీపాలు, ఒత్తులు ప్లస్ ఆయిల్ అన్నీ వాళ్ళే పెట్టి ఉంటారు. మనం జస్ట్ వెలిగించి రావడమే. ఒకవేళ తీసుకెళ్ళకపోతే చెప్తున్నాను, తీసుకెళ్తే తీసుకెళ్ళొచ్చు.
పూర్ణావతారం, పరిపూర్ణావతారం, ఆవేశావతారం, అంశావతారం, అంశ అంశావతారం, కళావతారం, ఇలా భగవంతుని యొక్క అవతారముల యందు విభాగం ఉంటుంది.
నేను ఇక్కడైతే ప్లేస్ కోసం సర్చ్ చేస్తున్నా. మేము యాక్చువల్గా 6:20 వరకు వెళ్ళిపోయినాము. 5:30 నుంచి స్టార్ట్ అన్నారు. అయితే 5:30 నుంచి స్టార్ట్ అంటే మేము 6:20కి వెళ్ళినాము.
కళావతారము అంటే రాక్షస సంహారం అటువంటివి చెయ్యరు.
ఒక 1 అవర్ లేట్ వెళ్తే జనాలు చూడండి ఎట్లున్నారో.
జనులలో కలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణుడే వేదవ్యాసుడిగా వచ్చాడు.
మాకంటే ముందు ఎప్పటి నుంచో వచ్చిన వాళ్ళు ఉన్నారు. బాబోయ్, జనాలు అయితే ఫుల్గా ఉండే.
వేదవ్యాసుడిగా వచ్చి
ఏంటంటే అక్కడ వాష్రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటర్ కూడా పెట్టిండ్రు. నాకైతే మంచిగా అనిపించింది అంతమంది జనాల కోసం.
మనకి అందించాడు.
ఇక్కడ చాగంటి గారు వచ్చారు, చాలామంది మంత్రి కూడా ఉండే, ఆయన పేరు నాకు తెలియదు సారీ.
అట్లా అందించినటువంటి వాల్మీకి మహర్షి పూజంతా ఎప్పుడు ధర్మ సంక్లిష్టత ఏర్పడుతుందో, ఎప్పుడెప్పుడు లోకానికి ధర్మాన్ని నిరూపణం చేసి ప్రజలకు అవసరమైన విషయాలు ప్రబోధం చేయాలో అప్పుడప్పుడు భగవంతుడే అవతారంగా భూమి మీదకు వస్తూ ఉంటాడు.
వాళ్ళే అక్కడ అభిషేకం అవి చేస్తున్నారు. ఇంకా నేను ప్లేస్ కోసం వెతుకుతుంటే ఫైనల్గా అయితే నాకు ఇక్కడ ప్లేస్ దొరికిందనమాట. ఇక్కడ నిల్చుంది కదా బ్లూ కలర్ శారీ ఆంటీ, వాళ్ళే ఇచ్చారు నాకు ప్లేస్. అక్కడ అస్సలు ఎవ్వరు ఇవ్వట్లేదు అక్కడ ప్లేస్.
అట్లా వచ్చినటువంటి అవతారం మహానుభావుడు శంకరాచార్యుల వారి తర్వాత యావత్ భారతదేశాన్ని కూడా పాదచారి పర్యటించి
ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి చూస్తున్నారు కదా, ఇట్లా టేబుల్ లాగా అరేంజ్ చేస్తారు. అక్కడ మనకు దీపాలు, ఒత్తులు, ఆయిల్ అన్నీ వాళ్ళే పెట్టేసి ఉంటారు అనమాట. అంటే వాళ్ళే పెట్టేసి ఉంటారో లేదంటే మనకి ఇస్తే మనం పెట్టుకోవాలో నాకు తెలీదు. ఎందుకంటే మేము వెళ్ళే వరకే మొత్తం అక్కడ అరేంజ్ చేసి ఉన్నారు. ఇక్కడ డెకరేట్ మాత్రం అక్కడ మొత్తం అసలు అద్దిరిపోయింది. అది చూడండి, ఆ గోపురము, ఆ టెంపుల్ వ్యూ నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్కటి డిసప్పాయింట్ ఏంటంటే నేను కొంచెమన్నా దగ్గర నుంచి చూడలేకపోయినా.
గొప్ప జ్యోతి వెలిగిస్తారు.
నేను కూర్చున్న ప్లేస్ వచ్చేసి లాస్ట్, మాదే లాస్ట్ ఉండే అనమాట.
అరుణాచలంలో జ్యోతి దర్శనము అంటే ఎంతో గొప్పగా భావన చేస్తారు.
ఎందుకంటే 1 అవర్ లేట్ వచ్చినందుకు ఇంత లాస్ట్ కూర్చున్నా అంటే ఇంకా తర్వాత వచ్చిన వాళ్ళకి కొందరికైతే అసలు ఆ దీపాలు పెట్టడానికి ప్లేస్ కూడా దొరకలేదు.
అటువంటి చోట ఎప్పుడో ఒక్కసారి నోరు విప్పి లో పడుతుంది రాళ్ళని గుద్దుకుంటుంది.
చూడండి వ్యూ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది.
అయినా ఎక్కడా ఆగకుండా సముద్రాన్ని చేరినట్టు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని అధిగమించి భగవంతుణ్ణి చేరుకోగలిగినటువంటి శక్తిని శివస్వరూపంగా, అజ్ఞానమును తొలగించి జ్ఞానము నిలబడిపోయి చివరికి తానెవరో తాను తెలుసుకునేటట్టుగా శివస్వరూపంగా చేసేవాడు గురువు.
ఫైనల్గా నాకు ఈ రోజు అయితే కుదిరిందనమాట. మేము వెళ్ళిన రోజు అంటే నేను ట్యూస్డే రోజు వెళ్ళిన, కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత ట్యూస్డే రోజు అయితే వెళ్ళిన. ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామి స్పెషల్ అనమాట. ఆ రోజు పూజలు అన్నీ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలే అవుతున్నాయి. కళ్యాణం జరిగింది, చాలా పూజలే చేశారు.
అందుకే గురు.
ఇట్లా దూరంగా ఉన్న వాళ్ళ కోసం అయితే ఎల్ఈడీస్ కూడా పెట్టారనమాట. ఎందుకంటే మనము అంత దగ్గర నుంచి మనకు కనబడదు కదా, చాలామంది జనాలు ఉన్నారు, అంత దూరం నుంచి మనం చూడలేము, చేయలేము అని చెప్పేసి ఎల్ఈడీస్ కూడా పెట్టారు. సో మేము ఎల్ఈడీస్లో చూసుకుంటూ ఇంకా వాళ్ళు చెప్పినట్టు అలా చూడండి, ఇలా పూజలు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ అలా ఉన్నామన్నమాట. అక్కడ నా వెనకాల కనిపిస్తుంది కదా ఎల్ఈడి, ఆ స్క్రీన్ పైన చూసుకున్నాము. ఇంకా చాగంటి గారి మాటలు అంటే అందరికీ చాలా ఇష్టం కదా, నాకైతే చాలా ఇష్టం ఆయన మాట్లాడే పద్ధతి కానీ ఆయన చెప్పేవి మన సాంప్రదాయాల గురించి నాకైతే చాలా ఇష్టం. ఏంటంటే 3 అవర్స్ అయింది, మేము 3.5 అవర్స్ అయింది, దగ్గర దగ్గర 4 అవర్స్ అయింది సారీ. అప్పటి వరకు కూడా దీపారాధన చేయనీయట్లేదు, వాళ్ళు పూజలు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు.
ఉన్నారు. చాలా మంది చిన్న పిల్లల్ని చూస్తున్నారు కదా వీడియోలో, చాలా మంది అట్లాంటి చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చారు. పాపం వాళ్ళు ఎన్ని అవర్స్ అని వెయిట్ చేస్తారు చెప్పండి. దీపారాధన చేసిన తర్వాత మిగతా పూజలు చేస్తుంటే బాగుండు అని నాకు అనిపించింది. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఎందుకంటే మేమే 6:20కి వెళ్తేనే మాకు అంత లేట్ అయిందంటే మాకంటే ముందు వచ్చిన వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఎంత లేట్ అవుతుంది చెప్పండి. ఇంకా చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా. దీపారాధన చేయనీయలేదు. ఇంకా మేమైతే మధ్యలోనే రావాల్సి వచ్చింది. ఇంకా చాలా లేట్ అయిపోయింది, మేము ఇంటికి వెళ్ళే వరకు ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి మధ్యలోనే లేచి వచ్చేసినాము. సో ఇంకా చాలామంది ఏం చేసిండంటే అక్కడ వాళ్ళు దీపారాధన చెయ్యట్లేదని చెప్పి వాళ్ళే దీపాలు పెట్టేసుకొని చేసేసుకున్నారు. ఇంకా కొంతమందికి ప్లేస్ దొరకని వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళే కొంచెం ప్లేస్ క్రియేట్ చేసుకొని అక్కడనే దీపాలు పెట్టేసి దీపాలు వెలిగించుకొని వెళ్ళిపోయినారు. ఇంకా మేము కూడా లాస్ట్కి అలానే చేయాల్సి వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఎల్ఈడి స్క్రీన్లో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత కూడా ట్యూస్డే రోజు వెళ్ళినాం మేము. మండే రోజు ఉంటే జనాలు ఉంటారని చెప్పి ట్యూస్డే రోజు వెళ్ళినాం. అయినా కానీ జనాలు అయితే మామూలుగా లేకుండే. ఇంకా 4 అవర్స్ వెయిట్ చేసి మాకు చాలా అనిపించింది. ఇంకా మధ్యలో నుంచి లేచి రావాల్సి వచ్చింది. దీపారాధన అయితే వాళ్ళైతే స్టార్ట్ చేయలేదు, ఇంకా మేమే ఏం చేసేసుకొని వచ్చేసినాము. చాలామంది అలానే పెట్టేసుకున్నారు వెనకాల, చూపిస్తాను చూడండి. నేనైతే నా లైఫ్లోనే పుట్టిన తర్వాత కార్తీక దీపం సెలబ్రేషన్ చేసుకున్నా, కార్తీక దీపం పెట్టినా అనమాట. నేనైతే ఎప్పుడూ పెట్టలేదు. ఏదైనా తప్పు ఉంటే నిజంగా నిజంగా క్షమించండి. లాస్ట్కి ఇగో ఇలా ప్లేస్లో పెట్టేసుకొని ఎవరిది వాళ్ళు దీపాలు పెట్టేసుకొని మొక్కుకొని వెళ్ళిపోయాను అనమాట. వీడియో.